హాయ్ అండి, ఈరోజు అయితే అనుకోకుండా నేను వీడియో అయితే తీద్దాం అనుకుంటున్నాను. సరే, నాకు తెలిసిందే కాక మీకు చూపిద్దామని అయితే ఈ వీడియో అయితే తీస్తున్నాను. ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చూడండి. ఏంటంటే ఆ వీడియో వచ్చేసి, ఈరోజు అయితే మా ఊర్లో నారాయణ స్వామి పండగ అయితే చేస్తారు. ప్రతి ఆషాఢంలో అయితే ఈ పండగ అయితే చేస్తుంటారు. ఇప్పుడు నుంచే కాదు, పాతకాలం నుంచి అయితే ఈ నారాయణ స్వామి పండగ అయితే వస్తుందంట. ఇప్పుడు నేనైతే పిల్లల్ని స్కూల్కి అయితే పంపించేశాను. పిల్లల్ని స్కూల్కి పంపించేసి ఇంకా దేవుడికైతే దీపం పెట్టేశాను. పిల్లల్ని స్కూల్కి పంపించేసిన తర్వాత నేనైతే ఇంకా దేవుడికైతే దీపం పెట్టేశానండి. ఇలా అయితే పూజ చేసేసుకున్నాను అనమాట. ఇంకా గుడికాడికి అయితే వెళ్ళాలి. గుడికాడికి వెళ్ళేటప్పుడు ఏమేమి తీసుకోపోతానో కూడా చూపిస్తాను. గుడికి ఏమేమి ఎత్తుకోపోవాలి ఇప్పుడు చూపిస్తా చూడండి.
ఎంతమంది ఉంటే అన్ని వడ్లు, అంటే అన్ని పిడికిట్లు అయితే వడ్లు తీసుకోపోవాలి. అలాగే బియ్యం అయినా తీసుకోపోవచ్చు వడ్లు లేని వాళ్ళు. మేమైతే ఇంకా వడ్లు ఉన్నాయి కదా పండించినవి అని చెప్పేసి అవైతే తీసుకోబోతున్నాము. అలాగే టెంకాయి, పూలు, ఆకు, వక్క, పసుపు, కుంకుమ, ఇంకా నార్మల్గా గుడికి తీసుకోబోయేవన్నీ తీసుకోబోతాము. అలాగే డబ్బుల విషయానికి వస్తే, అంటే దక్షిణ విషయానికి వస్తే, ఎంతమంది ఉంటే అన్ని రూపాయలు, అన్ని పావలాలు అయితే ఉండేయంట అప్పట్లో. అలా ఎంతమంది ఉంటే అన్ని పావలాలు లేదా రూపాయలు అలా తీసుకుపోయేవాళ్ళు. ఇప్పుడైతే 10లు 20లు అయితే వేసేస్తున్నారు అనుకోండి.
ఇంక ఈ వడ్లు అవన్నీ అయితే ఇంకా గుడికాడికి అయితే తీసుకొని వెళ్తాను.
ఇవే కాదండి, మనం ఇంకా ఏమన్నా ప్రసాదం కూడా చేసుకొని తీసుకొని వెళ్ళాలి అనుకుంటే ప్రసాదం కూడా తీసుకొని వెళ్ళొచ్చు. ఇంకా గుళ్ళోకి వచ్చిన వాళ్ళకి కూడా అయితే పంచిపెట్టచ్చు అనమాట ప్రసాదం దేవుడికి పెట్టేసి. ఇంకా గుడికాడికి వచ్చిన తర్వాత ప్రదక్షిణలు అయితే చేస్తున్నానండి. దండం పెట్టుకొని 3 కానీ 5 కానీ ప్రదక్షిణలు అయితే చేస్తున్నాను. ఇంకా ప్రదక్షిణలు చేసేసిన తర్వాత బయటే అండి నారాయణ స్వామిని అయితే నిలిపారనమాట. ఇంకా అక్కడికి వచ్చేసి మనం వడ్లు తీసుకొచ్చాం కదా, వడ్లు ఉంటే వడ్లు, బియ్యం కానీ తెచ్చుంటే బియ్యం అయితే వేరే బస్తాలు అయితే వేసేస్తారు. ఇలా అయితే సపరేట్ చేసేసుకుంటారనమాట. నేను నారాయణ స్వామి అని చెప్పాను కదా, ఈ స్వామేనండి నారాయణ స్వామి. రాతి బండ మీద మంత్రాలు ఏదో రాసి ఉంటారు. దానికి పసుపు కుంకుమ చేసి పూజ చేసి ఇలా నారాయణ స్వామిని అయితే తయారు చేసి పెట్టుకున్నామండి. ఇప్పుడు నుంచే కాదండి ఇది, ఈ ఊరికి ఫస్ట్ స్టార్టింగ్లో నుంచి, అంటే పాతకాలం నుంచి అయితే నారాయణ స్వామి పండగ అయితే చేస్తున్నారంట. నేను అడిగాను పెద్దవాళ్ళని, నారాయణ స్వామి పండగ ఎందుకు చేస్తారు, అసలు ఎలా వచ్చింది అని అడిగితే వాళ్ళైతే ఇలా చెప్పారండి. చాలా ఏళ్ల క్రితం, అంటే పాతకాలంలో అన్నమాట, ప్రతి ఇంట్లో ప్రతి మనిషికి నారి కురుపులు అనే కురుపులు అయితే లేచేయంట. అంటే ఒళ్ళంతా గుల్లలు గుల్లలు టైప్లో లేచేయంట, కురుపుల టైప్లో. అవి ఎంత చేసినా ఎన్ని మందులు వాడినా ఆ కురుపులు అయితే తగ్గేదే లేదంట.
అట్లా ఏం చేయాలబ్బా అనుకుంటా వాళ్ళు ఊరు మొత్తం బాధపడుతూ ఉన్నారంట. అప్పుడు ఎక్కడి నుంచో ఒక స్వామి అయితే వచ్చారంట. ఆ స్వామి ప్రతి ఊరికి వెళ్ళి తిరిగేసి వస్తూ ఉంటాడంట. అప్పుడు ఈ ఊరికి కూడా వచ్చాడనమాట. ఈ ఊరికి వచ్చిన తర్వాత ఆ స్వామిని అడిగారంట, ఇలా కురుపులు ప్రతి ఒక్కరికి లేచున్నాయి ఏంటి స్వామి అని అడిగితే, ఇవి నారి కురుపులమ్మ, ఇవి నారాయణ స్వామిని అయితే కొలవండి, పూజ చేసుకోండి, ఖచ్చితంగా తగ్గిపోతాయి అని చెప్పేసి ఒక రాతి బండ మీద మంత్రాలు అవన్నీ అయితే రాసేసి ఆ స్వామి పూజ చేసేసి వెళ్ళిపోయాడండి. ఇంకా అప్పటి నుంచి తగ్గుతా వచ్చాయంట. అసలు నారి కురుపులు అనేవి ఊర్లో లేకుండా పోయాయి. ఇంకా అప్పటి నుంచి అయితే ప్రతి సంవత్సరం ఆషాఢంలో ఇలా నారాయణ స్వామి పండగ అయితే చేస్తారు. అయితే నారాయణ స్వామి పండగ రోజు అనమాట ఆ రాతి శిలను ఉంటుంది కదా, ఆ రాతి శిలని కడగాలంటే బావి నీళ్ళు తీసుకొచ్చి తప్పెట్లతో కడిగేసి స్వామిని అయితే పూజిస్తారండి. పొద్దుటి నుంచి సాయంత్రం 3 దాకా అయితే పూజిస్తూనే ఉంటారు. అది పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ ఎద్దుల బండి మీద అయితే తీసుకొచ్చేవాళ్ళండి ఆ నారాయణ స్వామిని. ఈ సంవత్సరం ఏమో ట్రాక్టర్లో అయితే తీసుకొచ్చారు. ప్రతి సంవత్సరం అయితే ఎద్దుల బండి మీద తీసుకొచ్చేవాళ్ళు. ఏమో మేబీ ఎద్దులు దొరకలేదో ఏమో తెలియదు, కానీ ఈ సంవత్సరం అయితే ట్రాక్టర్లో అయితే తీసుకొచ్చారు.
ఇంతేనండి వీడియో. మా నారాయణ స్వామి పండుగ అయితే ఈరోజు ఇలా జరిగింది. మీ ఊర్లో కూడా నారాయణ స్వామి పండుగ చేస్తారో లేదో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే నారాయణ స్వామి పండుగ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.